హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు శ్రీధన్వి శారీస్లో అయితే ఉన్నాను. చాలాసార్లు ఇక్కడ నుంచి వీడియో షేర్ చేస్తూనే ఉన్నాను. ఆషాఢం అంతా కూడా ఆఫర్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. మరి ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసానికి తగినటువంటి కలెక్షన్ అనమాట. లైక్ ఏంటంటే పెట్టుబడులకి అవసరం అయ్యేటువంటి కలెక్షన్ ఉంది, పార్టీస్కి అలాగే ఫంక్షన్స్కి ప్రీమియం క్వాలిటీ ప్యూర్ వెరైటీస్ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నారు. నైన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా four thousand five hundred rupees వరకు ఉన్నటువంటి కలెక్షన్ అండి ఈరోజు చూపించేటువంటి చీరలన్నీ కూడా. ఇక ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు, మీరు అందరికీ తెలిసిందే. చాలామంది రెగ్యులర్గా ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తూనే ఉన్నారు. జెన్యూన్ సెల్లర్స్ అనమాట. ప్రజెంట్ అయితే ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు. ఒక చీర కావాలన్నా తీసుకోవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా business స్టార్ట్ చేయాలి, లేదంటే ఆల్రెడీ ఆన్లైన్ రీసెల్లర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడి నుంచి మీకు కావాలి అంటే బల్క్లో మనకి సప్లై చేస్తారనమాట. చీరలు ఎన్ని కావాలన్నా కూడా, ఏది తీసుకున్నా కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇన్ కేస్ మీరు హోల్సేల్ పర్పస్ అట్లా తీసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పేస్తారు. అండ్ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే కలెక్షన్ బాగుంది. ఈ ఇక్కడ దొరికేటువంటి చీరలు ఏంటంటే మెయిన్గా చెప్పాల్సి వస్తే మార్కెట్లో మీకు అంత ఈజీగా కనపడవండి, అలాంటి డిజైన్స్ ఉంటాయి. రేర్ కలర్స్, రేర్ డిజైన్స్ అనమాట. సో కొత్తగా ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసి. ఇంకా ఫస్ట్ వెరైటీ అయితే చూద్దాం.
ఇంకా ఫస్ట్ వెరైటీ వచ్చి సిల్క్ కోటా అండి. ఇది సిల్క్ కోటాలో digital print and Kanchi border.
Okay.
చాలా బాగుంటుందండి ఐటమ్ అనేది. కాదు బడ్జెట్ రేంజ్లో కూడా మనకి బెస్ట్ చాయిస్ ఇది. సిల్క్ కోటా అంటే మనకి around digital print eighteen hundred plus ఉంటుంది. కాకపోతే ఇది మనం క్వాంటిటీలో తక్కువలో చేయించుకున్నాం ఈ శారీస్. చూడండి, శారీ రీజనబుల్.
సో అందరికీ రీజనబుల్ ప్రైస్లో ఉండాలి అని చెప్పేసి.
కొంచెం శ్రావణం అనేటప్పుడు ఎక్కువ మనకి పెట్టుబడుల పర్పస్ తీసుకుంటారు. అట్లాగా మనము కాన్సెప్ట్తో చేయించిన వెరైటీ ఇది. చాలా ఉంటుంది మనకి రిపీటెడ్. మనకి ఈ శారీ ఫైవ్ శారీస్ కావాలన్నా టెన్ శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ
సో ఇవేంటంటే ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా తీసుకోవచ్చు, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కావాలి అట్లా ఇవ్వాలనుకున్నా కూడా బాగుంటాయండి.
చాలా బాగుంటాయండి అసలు. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఇది. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి అంత కాంట్రాస్ట్ వస్తుంది సెల్ఫ్ ప్రింట్తో, చాలా బాగుంటుంది.
ప్రైస్ ఎంత అన్నారు ఇప్పుడు?
ఇవి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
నైన్ హండ్రెడ్. మనకి షిప్పింగ్ ఛార్జెస్ మనము పే చేయాలి, ఎక్స్ట్రా ఉంటాయి.
ఎక్స్ట్రా ఉంటాయండి. అండ్ మీరు సేల్ చేసుకునే వాళ్ళైతే మంచి ప్రైజ్కి ఇస్తాము. మనకి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
ఓకే.
ఆల్రెడీ మన కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి, అందుకే మీకు రిటైల్ ఓన్లీ ఆన్లైన్లో పెడుతున్నాము. ఆఫ్లైన్ మొత్తం మాది హోల్సేల్ ఉంటుంది. ఇది వచ్చేసి మణిపురి కోట అండి. ఇది మణిపురి కోటాలో కూడా ఇది జూట్ వస్తుంది, మిడిల్ ఫ్యాబ్రిక్.
అసలు
చూడండి, చిన్న బార్డర్, చాలా బాగుంటుందండి డిజైన్ కూడా, సిల్వర్ వీవింగ్తో.
చిన్న బార్డర్ రెండు వైపులా.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ ప్లెయిన్.
వీటి కాస్ట్ కూడా జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి కూడా.
ఇందులో Fourteen hundred rupees.
ఇవన్నీ నేను కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ చెప్తున్నానండి, మార్కెట్ ప్రైజెస్ కాదు.
సెల్ఫ్లో వచ్చాయి.
ఇవన్నీ సెల్ఫ్ వస్తాయండి ఇవి.
ఇంకా కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా ట్రై చేయొచ్చండి ఏదైనా.
వేసుకుంటున్నారండి. ఇప్పుడు ఎక్కువ మనం ఏ బ్లౌజ్ ఇచ్చినా సరే కస్టమరు సపరేట్గా బ్లౌజ్ అనేది చాయిస్ ఉందండి మార్కెట్లో.
బాగుంటాయి కూడా.
శారీస్కి వచ్చే బ్లౌజ్ ఎంత మంచిదైనా సరే ఎవరు కుట్టించుకోవట్లేదు ఇప్పుడు.
ఎందుకంటే చాలా రకాల డిజైనర్ బ్లౌజెస్ ఆల్రెడీ ఉంటున్నాయి, ఏదో ఒకటి మ్యాచ్ చేసుకోవచ్చు అసలు.
కొంచెం అంత
కానీ మంచి కలర్స్ ఉన్నాయి, చిన్న బోర్డర్ చిన్న బోర్డర్
ఈ బ్రైట్ కలర్స్కి మొత్తం ప్రజెంట్ క్రీమ్ కలర్ వేస్తున్నారండి బ్లౌజ్.
వీటికి బాగా సెట్ అయిపోతుంది.
ఎందుకంటే మన కంప్లీట్ హోల్సేల్ మొత్తం కూడా ఎక్కువ బొటిక్ కస్టమర్స్ ఉంటారు. వాళ్ళు మన కస్టమర్స్ బాగా క్రియేట్ చేస్తున్నారు అనమాట. శారీ కాస్ట్ వచ్చి fifteen hundred two thousand rupees శారీకి త్రీ థౌసండ్ బ్లౌజ్ పెడుతున్నారు.
అవును.
ఇవి సిల్క్ కోటాస్ అండి.
ఓకే.
సిల్క్ కోటాస్లో కూడా మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ ప్యూర్ జరీ కోటకి రిప్లికా అండి. ఇవన్నీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం ఇస్తాం ఈ వెరైటీ, కాకపోతే ఈసారి అంతా బ్రైట్ కలర్స్తో బాగున్నాయి శారీస్. చూడండి, ఫుల్ జాల్ వచ్చిందండి. Silver, gold and thread creeper weaving వచ్చింది శారీ మొత్తం కూడా.
creeper weaving అంతా కూడా
ఇవన్నీ కూడా జస్ట్ మనకి ట్వంటీ త్రీ హండ్రెడ్ రూపీసేనండి.
Twenty three hundred.
ఇచ్చోండి పింక్.
ఇక్కడ మనకి కిందంతా కూడా కొంచెం పైతానీ స్టైల్లో తీసేసుకున్నారు.
ఇవన్నీ సింగిల్ కాన్సెప్ట్ అండి, సింగిల్ పీసెస్ వస్తాయి. కాకపోతే సేమ్ శారీలో మనకి ఫైవ్ టు టెన్ పీసెస్ కావాలని అవైలబుల్ ఉన్నాయి. చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది న్యూ కలర్ అండి వీటిలోనే. మెజంతా కలర్ చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది చాలా.
ఇవి లెహంగాస్ కూడా బాగా కుట్టిస్తున్నారండి ఇప్పుడు వీటిని.
హాఫ్ శారీస్ అట్లా డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. పింక్
పింక్ అండి ఇది. వీటిలో లెహంగాస్ ఇవన్నీ కూడా ట్వంటీ త్రీ హండ్రెడ్ ఏమండి.
ఇవెంతండి కాస్ట్? Twenty three hundred.
మీరు ఏ శారీ తీసుకున్నా ట్వంటీ త్రీ హండ్రెడ్.
ఇదైతే ఆరెంజ్ బ్లౌజ్ వచ్చింది పింక్కి.
ఆరెంజ్ బ్లౌజ్ అండి. ప్రతిదానికి కాంట్రాస్ట్ అండి బ్లౌజ్. ఇచ్చండి ఫుల్ జాల్ డిజైన్ అండి ఇది. ఈ రెగ్యులర్గా ఇది మనకి ప్యూర్ పైతానీలో వస్తుంది డిజైన్. మనకి ఎవలా పైతానీలో ప్యూర్ వస్తుంది. సేమ్ మనకి సిల్కోటాలో చేశారు, ప్లస్ ఈ రిప్లికాలో కూడా చేశారండి.
కడీ బార్డర్తో ఎంత బాగుందో చూడండి.
కడ్డీ బోర్డర్ అండి, చాలా బాగుంటుందండి. కలర్ కూడా కొత్త కలర్ ఇది. నెక్స్ట్ ఆరెంజ్ అండి, ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ.
డాలర్ బూటా, పైతని బార్డర్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఈ మనకి ఇక్కడ నుంచి ఒక ఫోర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫోర్ కూడా టూ థౌజండ్ పడతాయి అండి. మనది హోల్సేల్ అంటే హోల్సేల్ లాగా ఉంటుందండి. సేమ్ అని చెప్పేసి మనం సేమ్ రేట్ అమ్మ అట్లా ఉండదు. వీటికి ముందు చూపించిన ట్వంటీ త్రీ హండ్రెడ్, ఈ ఫోర్ శారీస్ మాత్రము టూ థౌజండ్ రూపీస్.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి.
సో ఆల్ ఓవర్ డిజైన్లో కావాలంటే కూడా ఉన్నాయి.
ఆల్ ఓవర్ అండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుందండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. దీని బ్లౌజ్ చాలా బాగుంటుందండి, బుట్ట వస్తుంది, రిచ్ బ్లౌజ్,
మధ్యలో కూడా మీనాకరి బ్లౌజ్ బాగుంది చాలా.
మీనాకరి వచ్చింది, చాలా బాగుందండి బ్లౌజ్.
కలర్ చూసారా పర్పుల్లో, అసలు కింద బార్డర్ అంతా కూడా ప్యారెట్స్ ఇచ్చారు ఆ చిలకలతో.
ప్యారెట్స్ వస్తుందండి, చాలా బాగుంటుందండి. ఇది
ఇది కాంబినేషన్ మళ్ళీ బ్లౌజ్ కూడా సూపర్ ఉంది.
లెమన్ ఎల్లో చాలా బాగుంటుందండి. ఇది ఇది టూ థౌజండ్ అండి, ఇవి two Thousand.
ట్వంటీ త్రీ హండ్రెడ్ అన్నారు, two thousand. Okay,
last చూసిన మనం ఫోర్ డిజైన్స్ కూడా టూ థౌజండ్.
two thousand.
ఇవి ప్యూర్ లెనిన్స్ అండి, ప్యూర్ లెనిన్స్ పైన డిజిటల్ ప్రింట్స్ శారీస్ ఇవన్నీ.
రెండు వైపులా సిల్వర్ జరీతో చిన్న టెంపుల్ వీవింగ్ బార్డర్ అండి. క్రీమ్ కలర్, మంచిగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇట్లా నిండుగా కనబడుతున్నాయి. మంచి డీసెంట్ లుక్ అయితే ఉంది.
ఇది sari to starting to ending మొత్తం కూడా డిజిటల్ వస్తుందండి, ఫ్లోరలే వస్తుంది. బ్లౌజ్ పార్ట్ మొత్తం ఇట్లా మనకి సెల్ఫ్ చిన్న ప్రింట్ ఇస్తాడు.
చిన్న ఫ్లవర్స్.
ఇది ప్యూర్ లెనిన్ అండి శారీస్ ఇవి. ఇవి వచ్చేసి మన కాస్ట్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ పడతాయి.
నైన్టీన్ హండ్రెడ్. దాంట్లోనే మంచిగా బేబీ పింక్.
బేబీ పింక్ అండి, ఇవి చాలా బాగుంటాయండి. ఇవన్నీ ఫుల్ క్లాస్ కస్టమర్స్ శారీస్ అండి ఇవన్నీ.
కొంతమంది రెగ్యులర్గా కూడా లెనినే కడతారు.
రెగ్యులర్గా మన దగ్గర ఫోర్ హండ్రెడ్ నుంచి మనం అమ్మాము లెనిన్స్, కాదు ఇది ప్యూర్ లెనిన్స్.
ఆహా, ఓకే,
ఇది చూడండి, సీ గ్రీన్ కలర్ చాలా బాగుంటుందండి ఇది కూడా.
మంచి సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా హాయిగా. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి చూడండి.
నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి శారీస్ ఇట్లా చూసేదానికంటే వేర్ చేస్తే చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందండి. స్కై బ్లూ,
కలర్ చార్ట్ కూడా బాగుంది.
అన్ని పేస్టల్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి.
పేస్టల్స్.
నెక్స్ట్ వైట్, ఇది వైట్ కలర్ అండి, ఇది వైట్.
ఫస్ట్ చూసింది ఆఫ్ వైట్, ఇది కొంచెం వైట్లో.
ఫస్ట్ చూస్తే మన లెమన్ ఎల్లో అండి అది, ఇది వైట్.
ఆహాహాహా.
దీని blouse part same design, colour change అని అంతే. ఇవి మట్కా టసర్ అండి ఇవి.
మట్కా టస్సర్
మట్కా టసర్లోనే శారీ స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం వీవింగ్ వస్తుంది. ఇవి పార్టీ వేర్ శారీస్ అండి ఇవన్నీ.
ఆరెంజ్ కలర్, పైన అంతా చీర కొద్దిగా light కనకాంబరం, బార్డర్లో
light and dark shade అండి. మనకి పైకి వెళ్ళే కొద్ది డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది, కిందకి మనకు డార్క్ వస్తుంది.
మరి బ్రైట్ ఆరెంజ్ కాకుండా ఇది బాగుంది.
కాన్సెప్ట్ కూడా కొత్తదండి, షేడెడ్ అనేది. బ్లౌజ్ పార్ట్ మొత్తం కూడా మన డార్క్ కలర్ వస్తుంది, ప్లెయిన్. ఇంకా వీటిలో కలర్స్ అండి ఇవి. పింకిష్ లెవెండర్ చాలా బాగుందండి ఇది కూడా. బ్లూకి లెవెండర్,
చూసారా ఎంత బాగుందో. ఒక ఆ కలర్ని బట్టి డిజైన్ కొత్తదిలా దానిలా కనిపిస్తుంది డిఫరెంట్గా.
కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తుంది మనకి.
చూడండి, లెవెండర్కి బ్లూ అండి. వీటి బ్లౌజ్ మొత్తం కూడా మనకి బోర్డర్ పార్ట్ ఏదో వస్తుందో అదే వస్తుందండి బ్లౌజ్ అనేది. ఈ లాస్ట్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ అండి.
మస్టర్డ్ ఎల్లో అండి.
ఇది బ్లౌజ్ కలర్ మొత్తం కూడా మనకి బార్డర్ కలరే వస్తాయి. వీటి కాస్ట్ కూడా మనకి just two thousand eight hundred rupees అండి.
ఇది చూడండి,
ఇది మష్రూ క్రేప్ అండి.
బాందినీలో ఇచ్చారు మళ్ళీ.
మష్రూ క్రేప్లో బాందిని మొత్తం కూడా వీవింగే, మళ్ళీ ఇది ప్రింటింగ్ కాదండి. బాందిని అంటే రెగ్యులర్గా వీవింగ్ ప్రింట్ వస్తుంది కదా మనకి, డైయింగ్ బోర్డ్లో వస్తుంది. ఇది అట్లా కాదండి, శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకోండి.
వీవింగ్లో బాందిని ఇచ్చారు మనకి.
ప్లస్ వీటిలో మళ్ళీ బ్యా బ్యాంగిల్స్కి పట్టుకోవడం అట్లా ఉండదండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది క్లాత్. ఎందుకంటే మష్రూ క్రేప్ ఇది. Sari one by one lines వచ్చింది చూడండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్
బ్లౌజ్ ప్లెయిన్ అండి, కాంట్రాస్ట్ ఇస్తాడు. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఈ సీ గ్రీన్ కలర్ వస్తుంది, బోర్డర్ కలర్ వచ్చి గ్రే వస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్ కలర్ వస్తుంది.
కాంబినేషన్ బాగుంది. లైట్ ఎల్లోకి అట్లా తీసుకున్నారు.
ఇది పింక్ అండి, పింక్కి లైట్ కొంచెం బ్లూయిష్ గ్రే ఇచ్చాడు.
ఇంకా బాందిని కూడా తెలుసు కదండి ఎంత ట్రెండింగ్లో ఉంటుందో, అందరికీ నచ్చుతుంది.
కొంచెం
ఇట్లా డిఫరెంట్గా కొత్తగా డిజైన్ చేశారు మళ్ళీ.
మనకి రెగ్యులర్గా వీవింగ్ రాదండి, ప్రింటింగ్లో వస్తుంది బాందిని అనేది. ఇది వీవింగ్లో కొత్త కాన్సెప్ట్ అనమాట. Plus one by one lines చూడండి, మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్ అనేది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
రేర్ కలర్ అండి.
వీటి కాస్ట్ వచ్చేటప్పుడు మనకి three thousand four hundred rupees.
ఆహా, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. ఇంకా బాందిని బాందిని అనుకున్నాం కదా, ఇంకా మనకి అంటే రియల్ బాందిని ఆ థ్రెడ్స్ ముళ్ళేసి చేస్తారు చూడండి, ఒకసారి చూడండి ఇది.
ఇది మనకి రియల్ బాందిని అండి. ఇది ఇట్లా ముళ్ళు వేసి చేసే బాందిని ఇది. ఇది టసర్ జార్జెట్లోనే the best sales అండి ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర అయితే.
ఇది పళ్ళు డిజైన్
ఇది పళ్ళులో మీనాకరీ వీవింగ్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇక శారీ స్టార్టింగ్ టు ఎండింగ్
కలర్ ఇలా వస్తుంది చూడండి.
జరీ బుట్ట ప్లస్ బాందిని అండి. ఇది రియల్ బాందిని, ఇది ఫినిషింగ్ చేసుకోవాలి.
అది మనము ఒకసారి ఫినిషింగ్ చేయించుకుంటే ఆ బాందిని కనబడుతుంది క్లియర్గా.
అవును, రీసెంట్గా ఈ క్రష్ అనేది ఒక ట్రెండ్ అయింది. హైట్ ఉన్న వాళ్ళకి సరిపోదు కాకపోతే.
అవునవును.
ఇది బ్లౌజ్ మొత్తం బ్రొకెట్ ఇస్తారు. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది పర్పుల్, ఇది చాక్లెట్ కలర్,
మనకి ఆ పళ్ళు పైన వచ్చిన డిజైన్ పైన కనబడుతుంది, లోపల ఎంత చీర బాందిని అట్లా.
లోపల మొత్తం బాందిని, రాణి పింక్, మస్టర్డ్ ఎల్లో, Peacock blue, orange, red, total seven colours అండి.
ఇవి price
Three thousand eight hundred rupees అండి.
three thousand eight hundred.
ఈ శారీస్ అయితే పర్టికులర్ అందరూ తెలుసండి. మార్కెట్లో ఆఫర్లో four thousand seven hundred rupees sale చేస్తున్నారు ఆఫర్ ఇచ్చి.
ఆఫర్ ఇచ్చి <laughs> అలా.
ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వెరైటీ అయితే.
ఆ, ఉమ్.
మనం ఎక్కువ చెప్పకూడదు, వాళ్ళు డిస్టర్బెన్స్ చేసినట్టు అవుతుంది, మనం చెప్పట్లేదు అంతే.
అంతేలేండి. ఆ. ఇలా చూడండి.
ఇది రామాంగో శారీస్ అండి. ఇవి
ఉమ్.
రామాంగోలో కొత్త కాన్సెప్ట్ ఇది.
ఉమ్హుమ్హు. బాగుంది. అంటే పేస్టల్ కలర్స్ అన్నీ కలర్ఫుల్గా కనిపించి మా
లైన్స్ అండి. రంకాట్ అనేది మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది.
ట్రెండ్.
రంకాట్లో మళ్ళీ కొత్త కాన్సెప్ట్ ఇది, One by one concept.
ఉమ్. దీంట్లో అయితే ఎలాంటి బ్లౌజ్ అయినా మ్యాచ్ చేసుకోవచ్చు మనం.
ఈ మనకి మిడిల్ పార్ట్ వచ్చేటప్పటికి రామాంగో పట్టు క్లాత్ వస్తుందండి.
ఉమ్.
ఇది మళ్ళీ టిష్యూ క్లాత్, ఇట్లా వన్ బై వన్ వస్తుంది.
టిష్యూ.
పళ్ళు చూడండి చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఉమ్.
ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మ్హూ.
నెక్స్ట్ కలర్ మీకు ఏ శారీ చూసినా కొంచెం సిమిలర్గా కనిపిస్తాయి ఇవి.
ఉమ్. ఇవెంతండి కాస్ట్?
ఇవి వచ్చేసి మనకి three thousand two hundred rupees అండి.
Three thousand two hundred.
ఇట్లా కలర్స్
బాగుంది చూడండి కలర్. రక్కా డిజైన్ చాలా చాలా ట్రెండింగ్లో ఉంటుందండి.
చాలా బాగుంటాయండి ఇవి.
అది కూడా ఇప్పుడు బార్డర్లెస్ కాన్సెప్ట్తో వచ్చింది. ఇవేవో ఇంకా వెరైటీలా ఉన్నాయి.
ఇది ప్యూర్ రామాంగోలో డిజిటల్ ప్రింట్ అండి.
ఆహా.
ప్యూర్ రామాంగో లాస్ట్ ఐటమ్ మనకి ఇది.
ఉమ్. ఉమ్. బార్డర్ ఎంత బాగుందో చూసారా?
కంచి బార్డర్ వస్తుంది.
ఉమ్.
మిడిల్ పార్ట్ మొత్తం కూడా పట్టు అండి, రామాంగో పట్టు.
ఉమ్.
అంటే కొంచెం ఫీల్ అనేది మనకు కొరలా కనిపిస్తుంది కానీ ఫ్యాబ్రిక్ వచ్చేది పట్టి.
ఆ. ఉమ్.
శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్ ఇస్తాడు.
ఉమ్. blouse చూడండి, ఫీల్ అవ్వాలండి ఆ క్లాత్ బాగుంది.
And blouse part కాంట్రాస్ట్ ఇస్తాడు స్మాల్ ప్రింట్తో.
బ్లౌజ్ ఇట్లా.
మన బొటిక్ కస్టమర్స్ బాగా క్వాంటిటీ అమ్ముతారండి ఈ ఐటమ్.
మ్మ్హ్మ్. ఇది కూడా బాగుంది చాలా.
వీటిలో కలర్స్ అండి.
బ్లౌజ్
బ్లౌజ్ అండి బ్లాక్, లెవెండర్కి పర్పుల్ కలర్.
ఎంతండి కాస్ట్ ఇవి?
ఇవి four thousand five hundred rupees అండి.
Four thousand five hundred. నేను చెప్పాను కదా కొత్త డిజైన్స్ మార్కెట్లో ఎక్కువ కనపడవు అని చెప్పి. అసలు అంటే వీళ్ళు ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి రీసెల్లర్స్ బయట తీసుకెళ్తారు.
Last colours
Lemon yellow green
lemon yellow green అండి. ఇది టోటల్గా మనకి four colour four thousand five hundred rupees.
four thousand four thousand five hundred rupees. So ఇట్లా అనమాట. కొత్త కొత్త డిజైన్స్ ఇంకా చాలా అప్డేట్ అవుతూనే ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇంకా చాలామంది బిజినెస్ చేసే వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటారు. ఇదంతా కూడా శ్రావణం కలెక్షన్. ఇంకా బల్క్లో మీరు బిజినెస్ చేసే పర్పస్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. లేదు ఇట్లా సింగిల్ తీసుకుంటాము అన్నా కూడా ఈ విధంగా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.